పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చెప్పిన విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఆరు గంటలకే ఇంటింటికి పింఛనీ కార్యక్రమం సచివాలయం సిబ్బందితో, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కార్యకర్తలైనా గ్రామ స్థాయి కార్యకర్తలైనా ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొనాలని ఆదేశించాడు. ఆ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యకర్త లీడర్స్ అంతా వచ్చి పొద్దున్న ఆరు గంటలకే మా అనంతపురం నియోజకవర్గంలో మా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే గారే ఆయన ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు మేము ఈరోజు పదో డివిజన్ ఎనిమిదో డివిజన్లో ఆ పింఛని ప్రోగ్రాం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో ఎలక్షన్ ముందుగా మేము ఏడు వేల అవ్వాతాతలకి ఏడు వేల రూపాయలు పింఛను ఇస్తామని, అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం ఇచ్చే నాయకుడు ఏకైక లీడర్ మన చంద్రబాబు నాయుడు గారే. ఆయన చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పాడో అవన్నీ మొదటి పడింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ రోజుగా చేసుకుంటున్నారు. మన అవ్వాతాతలకి ఇంటింటికి వచ్చి సచివాలయ సిబ్బందితో కలిసి పింఛను వరకు చేయబడింది. చాలు.